మంచు ఫ్యామిలీలో మంటలు ఇంకా చల్లారినట్లు లేదు. పోలీసుల కౌన్సిలింగ్తో ఫుల్ స్టాప్ అనుకున్నారంతా. కానీ మరొకసారి మనోజ్ పోలీస్ స్టేషన్ మెట్టెక్కడంతో వార్ మళ్లీ మొదటికొచ్చింది. ఇప్పుడేం జరిగింది? మనోజ్ ఇచ్చిన కంప్లైంట్లో ఏముంది? మోహన్ బాబు ఇంటి ముందు మనోజ్ ఎందుకు నిరసనకి దిగాడు? అసలేం జరుగుతోంది? మంచు మోహన్ బాబు కుటుంబంలో రచ్చ మరొకసారి వేగింది. మోహన్ బాబు చిన్న కొడుకు మనోజ్ మరొకసారి పోలీస్ స్టేషన్ మెట్లెక్కాడు. మంచు విష్ణుపై ఫిర్యాదు చేశాడు. ఈ విషయంపై మోహన్ బాబుతో డిస్కస్ చేయాలి అనుకుంటున్నాడట. కానీ తను అందుబాటులో లేరంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు మనోజ్. దీంతో తనకు న్యాయం చేయాలంటూ ఏప్రిల్ 8 మంగళవారం నార్సింగ్ పోలీసులను ఆశ్రయించాడు. మనోజ్ ఇచ్చిన ఫిర్యాదులో ఏముందంటే, తన కుమార్తె పుట్టినరోజు వేడుకల సందర్భంగా అంతా రాజస్థాన్ వెళ్ళాం. ఆ సమయంలో ఇంట్లోకి చొరబడి మొత్తం ధ్వంసం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. తాను ఇంట్లో లేని సమయంలో వచ్చి ధ్వంసం చేయటంతో పాటు కారుతో పాటు కొన్ని వస్తువులు దొంగిలించారని కంప్లైంట్ ఇచ్చాడు. జల్పల్లిలో ఉన్న ఇంటిలో సైతం 150 మంది చొరబడి విధ్వంసం సృష్టించారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. తనింట్లో మాయమైన కార్లు తన సోదరుడు విష్ణు కార్యాలయంలో దొరికాయని, ఇదంతా ఎవరు చేయించారో స్పష్టమవుతోంది కదా అని కంప్లైంట్ ఇచ్చాడు. మా కార్లను టోయింగ్ వాహనంతో ఎత్తుకెళ్లి రోడ్డు మీద వదిలేశారు. నా కార్ని దొంగిలించి విష్ణు ఇంట్లో పార్కింగ్ చేశారు. జల్పల్లిలో నా భద్రతా సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. కారు చోరీపై నార్సింగ్ పోలీసులకు కంప్లైంట్ ఇస్తే అది విష్ణు ఇంట్లో ఉన్నట్లు గుర్తించారు. రికవరీకి వెళ్ళినప్పుడు దాన్ని మాదాపూర్కి పంపించారంటూ మనోజ్ చెప్పుకొచ్చాడు. ఈ పరిణామాలపై తండ్రి మోహన్ బాబుతో మాట్లాడేందుకు ప్రయత్నించినా తను అందుబాటులోకి రాలేదని, ఈ కేసులో న్యాయం చేయమని పోలీసుల్ని కలిసి విజ్ఞప్తి చేశారని స్పష్టం చేశాడు manchu manoj.
మీకు ఆన్ గోయింగ్ ఇష్యూస్ మీకు తెలిసిందే. నేను చాలా రోజులుగా క్వైట్గా నా పనులు చేసుకుంటున్నాను, నా సినిమా పనుల మీద, మా ప్రమోషన్స్ కానీ, మా ఏపీలో కూడా వివిధ పనులు చేస్తున్నాను నేను, నా వైఫ్. సో 1వ తారీఖు 2వ తారీఖున ఏప్రిల్లో నా పాప పుట్టినరోజు అండి, మొదటో బర్త్డే, ఫస్ట్ బర్త్డే. 1వ తారీఖు పొద్దున, 1వ తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి, సరే ఓకే ఇక్కడ వద్దు, జైపూర్కి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడేక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకొని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫామ్ చేసి వెళ్తున్నాం అని. 3 పెట్స్ ఉన్నాయి, నా రూము అన్నీ నా చిన్నప్పటి నుంచి వస్తువులు, నా పిల్లల వస్తువులు, నా భార్య వస్తువులు. అంటే ఒక మగాడు నేను ఊర్లో ఉన్నప్పుడు లేని ధైర్యం, నేను ఊరు దాటిన వెంటనే జైపూర్కి పాపను ఎత్తుకొని, వీడు పాప బర్త్డే బిజీలో ఉంటాడు ఈ టైంలో కొట్టొచ్చని కేవలం విష్ణు ప్లాన్ వేసుకొని తెల్లారుజామున ఏప్రిల్ 1 5:40కి ఇదే రోడ్లో ఉన్న కెమెరా సీసీటీవీ, మా ఇంట్లో ఉన్న సీసీటీవీలు వాళ్ళు ఫేమస్ కదా, పోయినసారి గొడవ అయినప్పుడు వాళ్ళు నా మీద కంప్లైంట్ చేసి వాళ్ళే సీసీటీవీ దాచిపెట్టారు. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి అడగండి, సీసీటీవీ వాళ్ళు ఎంటర్ అయింది ఎవరు?
వాళ్ళు ఇస్తే సగం గుండు కొట్టుకుని తిరుగుతాను నేను వీధంతా. వాళ్ళ సమస్యే లేదు ఎవరు మీకు, ఎందుకంటే వాళ్ళు చేసింది దొంగ పని. నెంబర్ 1, కమిషనర్ గారు బైండ్ ఓవర్ని క్రాస్ చేశారు, మల్టిపుల్ టైమ్స్ క్రాస్ చేశారు. జనరేటర్లో షుగర్ పోయడం దగ్గర నుంచి, మా వాళ్ళని కొట్టడం దగ్గర నుంచి, వాటర్ పంపులు ఇంటికి కట్ చేయడం, పగలు కొట్టడం నుంచి, కరెంటు కట్ చేయండి ఆ ఇంటికి అని చెప్పడం నుంచి ప్రతి ఒక్కటి మనోజ్ గారి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పమనండి. నేను సాక్షాత్ అందరి కాళ్ళ మీద పడి నేను సారీ అడుగుతాను. ఒక్క ప్రూఫ్ చూడు, పోనీ నేను ఆస్తి అడిగినట్టు ఒక్క ప్రూఫ్ చూపిమనండి. వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధం. ఏప్రిల్ 1వ తారీఖున దౌర్జన్యంగా 30-40 కార్లు, ఆ వీడియో కూడా ఇచ్చాను మీకు. 30-40 కార్లు ఇదే వీధిలో వచ్చి మా సెక్యూరిటీ గేట్లు దూకి స్టంప్స్లో బూతులు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి 3 గంటల వరకు బంధించారు లోపల. నేను 100కి చేశా, పోలీసుకి చేశా, సార్ కమిషనర్ గారికి చేశా, డీసీపీ గారితో మాట్లాడారు మా వైఫ్. సార్ ఇలా అయ్యింది, పెట్స్ ఉన్నాయి, అన్నీ పగలగొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల, నా రూమ్ వస్తువులన్నీ పగలగొట్టేశారు. నా బాబు ఫొటోస్, నా పాప ఫొటోస్, చిన్నప్పటి నుంచి ఉన్న వస్తువులు, నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగలు మేము బర్త్డే కోసం కొనుక్కున్నట్టువి ప్రతిదీ పగలగొట్టి ఎక్కడేశారో కూడా తెలియట్లేదు. నా కారు, నా 2016లో కొనుక్కున్న నా కారు టో చేసుకొని ఆల్మోస్ట్ 9 years 9 years car. నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్నీ ఎత్తి పెట్టుకుని ఉంటానండి, నేను అవే వాడుకుంటూ ఉంటాను. అండ్ నాకు ఆ సోకులు లేవు. అది తీసుకొచ్చి ఆ కారుని టో చేసుకొని తీసుకొచ్చేసి వెళ్ళిపోయి ఆ రోడ్డు మీద వదిలేరు.
ఆ మధ్య ఆస్తుల గొడవల కేసులతో మంచువారి కుటుంబంలో వివాదం రోడ్డెక్కింది. ఇరు వర్గాలకి పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వడంతో కాస్త బ్రేక్ పడింది. ఆ తర్వాత రూటు మార్చి సోషల్ మీడియా వేదికగా ఒకరిపై మరొకరు ఇండైరెక్ట్గా విమర్శనాస్త్రాలు సంధించుకున్నారు. ప్రతి కుక్కకి కృష్ణంరాజులా పులవ్వాలని ఉంటుందని మనోజ్ ఆ మధ్య సెటారికల్ పోస్ట్ పెట్టాడు. వివాదం సమసిపోతే బావుండును అంటూ మీడియా ముందు విష్ణు మాటలు విని ఇది కదా బిల్డప్ అంటే అని నెటిజన్లు ఆడేసుకున్నారు. మోహన్ బాబు కూడా విష్ణుకి సపోర్ట్ చేస్తూ వీడియోస్ రిలీజ్ చేశారు. నా కడుపున చెడబుట్టావంటూ మనోజ్ని ఉద్దేశించి కామెంట్లు చేశారు. దీంతో మోహన్ బాబుపై కూడా మనోజ్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. ఇరు వర్గాలకి పోలీసులు వార్నింగ్ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమరిగిందనుకున్నారంతా. ఇరు వర్గాలకి పోలీసులు వార్నింగ్ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమరిగిందనుకున్నారంతా. ఇంటర్నల్గా వార్ నడుస్తున్నా బయటకంతా ఓకేలే అనుకున్నారు. ఇంతలో మరొకసారి మనోజ్ కంప్లైంట్ ఇవ్వడంతో రచ్చ మళ్లీ మొదలైంది. ఏప్రిల్ 9 బుధవారం ఉదయం మోహన్ బాబు ఇంటికెళ్లిన మనోజ్ని పోలీసులు అడ్డుకున్నారు. ఇంట్లోపలికి అనుమతించకపోవడంతో ఇంటి ముందే నిరసనకి దిగాడు మనోజ్. మరి మనోజ్ కంప్లైంట్పై విష్ణు ఎలా రియాక్ట్ అవుతాడో, మోహన్ బాబు ఏమంటారో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.